ఒక మృత సముద్రానికి జీవమిచ్చినటువంటి దేవుడు నీకు లైఫ్ ఇలేడా? జీవము లేని మృత సముద్రానికి జీవితాన్ని ఇచ్చాడు ఆయన. నీకు లైఫ్ ఇలేడా? నీ జబ్బు తగ్గిలేడా? క్యాన్సర్ తగ్గిలేడా? థైరాయిడ్ తగ్గిలేడా? గుండె జబ్బు తగ్గిలేడా? లాజరు చనిపోయాడు అంటే డెడ్ అంటే ఏమయ్యాడు? మృత సముద్రపు అనుభవం. యేసు మాట అంటే సువార్త, యేసు మాటలు చనిపోయిన లాజర్ని పైకి లేపి తీసుకొచ్చినాయి. హల్లెలూయా! మృత సముద్రపు అనుభవాల నుంచి నిన్ను విడిపించేటువంటి దేవుడు మనము ఆరాధించే దేవుడు. జబ్బు వచ్చిందని భయపడొద్దు, అప్పులైనని భయపడొద్దు, అనారోగ్యం అని భయపడొద్దు, ఒంటరి వాళ్ళని భయపడొద్దు, ఫలాని పని అవటం లేదని భయపడొద్దు. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకి తోడై ఉన్నాడు. హల్లెలూయా!